హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు అత్తయ్య గారు ఒక ఆకుకూరను అయితే మనకి పరిచయం చేయబోతున్నారు. ఇది మన అమ్మమ్మ కాలంలో ఎక్కువగా వాడేవారంట. ఇప్పుడు మనం చాలా తక్కువ మంది వాడుతున్నారు. సో ఆ ఆకుకూర ఏమిటో, దాంతో ఏ రెసిపీ చేయబోతున్నారో ఇప్పుడు ఆవిడే చెప్తారు, ఏంటో చూద్దాం.
ఇది ganagabaiyila kura అంటారండి. దీంతో పచ్చడి చేద్దాము. ఎలా బాగు చేయాలో ఏంటో మీకు చూపిస్తాను. చూపించాక తర్వాత పచ్చడి చేద్దాం.
ఇలా లేతగా ఉన్న ఆకుల్ని తీసుకున్నట్టయితే మనం శుభ్రంగా కడిగేసుకొని, మట్టిలో ఉంటుంది కదండి, శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే మట్టి అంతా పోతుంది. కాడలు ఇలా లేతగా చక్కగా తెగుతున్నట్టయితే కనుక మీరు కాడల్ని కూడా యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెం ముదిరితే కనుక కాడల్ని తీసేసి ఆకుల వరకు మాత్రం యూజ్ చేసుకోండి. మ్యాక్సిమం లేతగా ఉన్న ఆకుని వాడుకోవడానికి ట్రై చేయండి. అలా అయితే మనకి పచ్చడి చాలా బాగుంటుంది అన్నమాట.
పచ్చడి చేయడానికి ఇలా ఎండుమిరపకాయలు ఆకుకూర శుభ్రంగా బాగు చేసి కట్ చేసి పక్కన పెట్టుకుని ఇప్పుడు 10 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాం ఈ ఆకుకూరకు సరిపడగా.
మనం తీసుకున్న ఒక ఆకుకూర క్వాంటిటీకి 10 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నారు. సో ఇప్పుడు పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించుకున్నారు అనమాట.
ఈ దోరగా వేగిన తర్వాత ఒక 10 ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాం. ఇవి కూడా దోరగా వేసిన తర్వాత
ఇప్పుడు ఇవి దోరగా వేగిపోయినాయండి. వీటిని అయితే పక్కకు తీసేసుకుందాం.
కొంచెం
ఇప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నారు. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని అయితే వేసుకోవాలి.
ఆకంతా అలా వేసిన తర్వాత మూత పెట్టి అలా మగ్గితే 10 నిమిషాల్లో మగ్గుతుంది.
అత్త, ఇప్పుడు ఈ ఆకుకూర గురించి నాకు ఏ ఉపయోగాలు చెప్పావు కదా, అవి మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పొచ్చు కదా.
ఇది ఆకుకూర బాగా చలవ చేస్తుందండి. వేడి చేసినప్పుడు తిన్నా మంచిది, చలవ చేస్తుంది, immunity పవర్ పెంచుతుంది, కిడ్నీ స్టోన్స్కి అన్నిటికీ కూడా మంచిదండి. ఇది తరచుగా ఇది దొరికినప్పుడల్లా తినండి, మంచిది ఈ ఆకుకూర. మన తోటకూర, గోంగూర అవన్నీ ఎలా వాడతామో ఇది కూడా అప్పుడప్పుడు వాడచ్చు, మంచిది మనకి. మందు గట్ట వేయకుండా బాగా పెరుగుతుంది, ఏమీ వేయక్కర్లేకుండా బాగా పెరుగుతుందండి ఈ ఆకుకూర. మన గదుల్లో కూడా పెంచుకోవచ్చు.
ఇది మన సైడ్ కొంచెం తక్కువగా దొరుకుతుంది కానీ మార్కెట్లో హైదరాబాద్ లేదంటే విజయవాడ ఇలా సిటీస్లో అయితే మనకి మార్కెట్లో కూడా అమ్ముతున్నారు. ఒకవేళ ఇంటి దగ్గర పెరగని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో ఉంటున్నాం ఇది మాకు పెరగదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇలా మాలా విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే చక్కగా ఇంటి దగ్గర పెరుగుతుంది. విత్తనాలు కూడా చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. నల్లగా చిన్న చిన్న గింజల్లా ఉంటాయి. ఊరికే పెరుగుతుంది, వర్షం వస్తే చాలా పెరుగుతుంది. ఖచ్చితంగా ఇళ్లలో పెరిగిన వాళ్ళైతే అదేదో పిచ్చి ఆకు అని మాత్రం పక్కన పడేయకుండా ఖచ్చితంగా వండుకొని తినండి. ఇలాంటివి మనకి మందు మాకు లేకుండా పెరిగినవి ఏంటంటే మనకి న్యాచురల్ గా ఆ హెల్దీనెస్ ని ఇస్తాయి. మనకి ఇప్పుడు అన్ని మందులతో పెరుగుతున్నాయి కదండి. మనకి మంచి ఫుడ్ దొరకని టైంలో ఇలాంటి ఔషధం కలిగిన విలువలు కలిగిన వెజిటబుల్స్ దొరకడమే చాలా అరుదు. ఆ అరుదుగా దొరికినట్టుని ఖచ్చితంగా యూజ్ చేసుకోండి.
కూడా చేసుకోవచ్చు.
ఇలా పచ్చడే కాకుండా ఈ గంగబాయిల కూరతో పప్పు కూడా చేసుకోవచ్చు అంటండి. ఆ రెసిపీని నేను ఇంకోసారి మీకు వీడియోలో పోస్ట్ చేస్తాను.
ఇది మా వెనక ఇంట్లో పండిందండి. వాళ్ళు మేము ఏదైనా పండితే ఒకరికొకరు షేర్ చేసుకుంటాం. ఇక్కడ ఒకరి ఇంట్లో ఒకరు తీసుకొని అదే పండినవి ఒకరినొకరు షేర్ చేసుకుంటాం.
ఇది ఇలా మగ్గుతూ ఉంటుందండి. దీన్ని మళ్ళీ మూత పెట్టేసి ఇందులోంచి కొద్దిగా వాటర్ వస్తుంది. మీకు దగ్గర క్లోజ్అప్ వ్యూ చూపిస్తాను. ఇందులో కొద్దిగా మగ్గేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలన్నమాట. చూసారు కదా, కొద్దిగా వాటర్లా రిలీజ్ అవుతుంది. మనకి ఆకు కూడా బాగా మగ్గుతుంది. ఇంకొంచెం సేపు మగ్గించుకోవాలి. కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం మనం. ఈలోగా మనం ముందుగా వేయించుకున్న దినుసులు ఉంటాయి కదండి, వీటినైతే నేను దంపుకుంటాను. మనం ముందుగా వేయించుకున్న దినుసులు అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఈ దినుసులు వేసాక కొద్దిగా ఉప్పు వేసుకోండి రుచికి తగ్గట్టుగా. దంపేటప్పుడు అయితే ఉప్పు వేసుకొని దంపుకుంటే త్వరగా నలుగుతుందంటండి. తర్వాత కలుపుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవచ్చు.
చేసాను. ఇలా మగ్గింది. ఇలా మగ్గితే సరిపోతుంది అన్నమాట.
ఇవి నలిగినాయి కదండి. నలిగిన తర్వాత 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకొని వేసి వీటిని కూడా దంపేసుకోండి. ఇదిగోండి, ఇది మామిడికాయ తురుమండి. మేము ఇలాగా పుల్ల మామిడికాయలు దొరికినప్పుడు తురిమేసుకొని ఉప్పు పసుపు కలిపి ఇలా స్టోర్ చేసుకుంటాం డీప్ ఫ్రిడ్జ్లో.
సో ఇప్పుడు అదే వేసుకుంటున్నాం అనమాట. మీకు ఇది అవైలబుల్గా లేనప్పుడు మీరు చింతపండు అయితే యూస్ చేసుకోవచ్చు. మాకు అవైలబుల్గా ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. అంటే చింతపండు ఆరోగ్యానికి అంత మంచిది కాదు అంటున్నారు కదా, సో దాని బదులు మేము మామిడికాయని రీప్లేస్ చేసుకుంటున్నాం. మీరు ఒకవేళ మామిడికాయ అవైలబుల్గా లేదు అనుకుంటే చింతపండు వేసుకోవచ్చు. ఒకవేళ చింతపండుని రీప్లేస్ చేయాలి అనుకుంటే నిమ్మకాయతో కూడా మీరు రీప్లేస్ చేసుకోవచ్చు, అది కూడా టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇప్పుడైతే మామిడికాయ గుజ్జుని వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే చింతకాయలు దొరికే కాలంలో అయితే చింతకాయని కూడా వేసుకోవచ్చు అనమాట పులుపు కోసం. ఇలా మామిడికాయ గుజ్జు కూడా వేసేసి బాగా కుమ్మేసుకోండి ఒకసారి. ఇలా ఒకసారి కుమ్మేసుకున్న తర్వాత ఈ ఆకుకూరను కూడా వేసేసుకోండి. చూసారు కదా, మనకి చక్కగా మగ్గిపోతుంది అనమాట. చాలా తక్కువ టైంలో బాగా మగ్గుతుంది. వేసి బాగా అన్ని బాగా కలిసేలాగా కుమ్మేసుకోండి. ఈ ఆకుకూర తినటం వల్ల కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదంటండి. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ ఇలా రోట్లో దంచుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మిక్సీలో వేసేసుకోవచ్చు. కాకపోతే మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా రుబ్బుకోండి మిక్సీలో అయితే, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. రోటి పచ్చళ్ళు ఎప్పుడైనా సరే మెత్తగా కన్నా కూడా కొంచెం కచ్చా పచ్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటాయి. సో కొంచెం కచ్చా పచ్చగానే మిక్సీ చేసుకోండి, మిక్సీ చేసుకునేవాళ్ళు. ఇలా మొత్తం వేసేసి రుబ్బేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉల్లిపాయనైతే వేసి ఒక్కసారి దంపుకుందాం. ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ అది దిగి మనకి పచ్చడి బాగుంటుంది అనమాట. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఉల్లిపాయ వేయడం మానేసేయండి, అప్పటికప్పుడు తినేటప్పుడు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఉల్లిపాయ లేకుండా కూడా బాగుంటుంది, ఉల్లిపాయ ఉంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది కదా అని చెప్తున్నాను. అప్పటికప్పుడు తినేసేలాగా ఉంటే ఉల్లిపాయ వేసుకోండి, లేదు స్టోర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు తినేదే ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. అప్పుడు తినే కొంచెం క్వాంటిటీలో ఉల్లిపాయ యాడ్ చేసుకొని మిగిలిన క్వాంటిటీ అంతా స్టోర్ చేసుకోండి. మిక్సీలో రుబ్బుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఉల్లిపాయ బాగా మెత్తగా నలిగిపోతుంది కాబట్టి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని కలిపేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
పచ్చడి అయితే కుమ్ముకొని వచ్చేసామండి. ఇప్పుడు అత్తయ్య గారు దీనికి మంచిగా రుచిగా రుచినిచ్చే తాలింపునైతే పెట్టేస్తారనమాట.
కొంచెం ఆవాలు, ఆనియన్స్, జీలకర్ర, కొద్దిగా మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఆల్రెడీ దినుసులు అన్నీ వేస్తే అక్కర్లేదు, కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు. అలాగే వేగిన తాలింపుని అట్లా.
సో చూసారు కదా మా అత్తయ్య చేతితో చేసిన ganagabaiyila kura pachadi. ఈ పచ్చడి నేనైతే తినడం ఫస్ట్ టైమేనండి, అంతకుముందు నేను ఎప్పుడు తినలేదు పెద్దగా. సో ఇప్పుడు మీకోసం నేను ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి అయితే చెప్తాను.
ఎలా ఉంది?
చాలా బాగుంది అత్తయ్య. పులుపు, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. పచ్చడి అయితే మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు ముందుగా వస్తుంది. మీరు మన వీడియోస్కి లైక్ చేసి, కామెంట్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.